హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లోనే ఈజీగా కుంకుమ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు అండి. మనకి శ్రావణ మాసంలో అయితే అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు అయితే కుంకుమ పూజ అయితే చేసుకుంటాం కదా. కుంకుమ పూజ చేసుకోవడానికి మనం బయట కొనే ప్యాకెట్లు కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకొని కుంకుమ పూజ అయితే చేసుకుంటే మనకు హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది, అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారనమాట. ఇక అందుకోసమే ఇంకా సింపుల్గా అయితే ఈజీగా కుంకుమ ఎలా తయారు చేసుకోవాలన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి అయితే కొంచెం పసుపు అనేది అయితే తీసుకున్నానండి. పసుపు తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. మనం వంట సోడా అనేసి అంటాం కదా, ఇంకా అదైతే కొంచెం వేసేసుకొని బాగా కలపాలి. తర్వాత కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండాలండి. ఈ విధంగా బాగా కలపాలి బేకింగ్ పౌడరును ఇంకా అదేవిధంగా పసుపు అయితే బాగా కలిసిన తర్వాత నిమ్మకాయనైతే కట్ చేసి అయితే రసంని అయితే పిండుకోవాలి. ఇక ఆ రసంని పిండేటప్పుడు కొంచెం ఇలా నురగలాగా అయితే వస్తుంది కదా, దాంట్లో బేకింగ్ పౌడర్ ఉంటుంది కాబట్టి కొంచెం అలా నురగలాగా అయితే వస్తుంది. ఇంకా నిమ్మరసం పిండిన తర్వాత అయితే ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. మనం ప్రత్యేకంగా శ్రావణ మాసంలో అమ్మవారికి అది శ్రావణ శుక్రవారం రోజు కుంకుమ పూజ చేసుకోవడానికి అయితే కుంకుమ తయారు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా స్నానం చేసి అయితే నీట్గా ఇంకా అమ్మవారికి అయితే కుంకుమనైతే తయారు చేసుకోవాలండి. స్నానం చేయకుండా అయితే అసలు తయారు చేయకూడదు, ఎందుకంటే మనం పూజకి వాడాలనుకుంటున్నాం కాబట్టి స్నానం చేయకుండా అయితే కుంకుమ అయితే తయారు చేయకూడదు. ఇంకా ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసి బాగా కలిపిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇక స్పూన్తో అయితే అంత బాగా కలవదు కదా, ఇంకా అందుకో స్పూన్ తీసేసి అయితే ఈ విధంగా బాగా కలపాలండి. మనం ఎంత బాగా కలిపితే అయితే అంత కలర్ అయితే వస్తుంది. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే కలుపుతున్నాను. మనం షాపులలో కొనే ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ కుంకుమ అయితే కొంచెం కెమికల్స్ కూడా కలుస్తూ ఉంటాయి కదా, అవైతే బాడీకి కూడా పడవు కదా. అందుకోసమే మనం పెట్టుకోవడానికైనా ఇలా చేసుకోవచ్చు, లేకపోతే అమ్మవారి పూజలకు కూడా యూస్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక కలిపాను. కలిపిన తర్వాత అయితే కొంచెం ఈ కలర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా నా చేయికి ఎలా ఉంది, ఇప్పుడు ప్లేట్లో ఎలా ఉంది అన్నది. ఇంకా ఈ విధంగా అయితే బాగా కలిపేసుకున్నానండి. ఇంకా ఇలా కలిపిన తర్వాత అయితే మీరు ఎండలో అయితే పెట్టాలండి. ఒక రెండు గంటలు అయితే అలా ఉంచాలి. ఒకవేళ ఎండ తక్కువ ఉంది అంటే ఒక మూడు గంటలు కానీ నాలుగు, ఇంకా మీ వాతావరణాన్ని బట్టి అయితే ఇక చూసుకొని అయితే ఎండలో అయితే ఎండబెట్టండి. ఎంత ఎండబెడితే అయితే అంత కలర్ అయితే వస్తుంది. ఇంకా అదేవిధంగా ఇలా చేసింది అయితే మెరూన్ కలర్ వస్తుందండి. ఇంకా కొంతమందికి అయితే రెడ్ కలర్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అలా రెడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే కొన్ని డ్రాప్స్ అయితే వేయొచ్చండి. అలా వేసుకోవడం వల్ల కొంచెం రెడ్ కలర్ అనేది అయితే వస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే ప్లేట్లో నుంచి అయితే తీసి బౌల్లో అయితే వేసాను.
ఇంక ఇక్కడ బెంగళూరులో అయితే కొంచెం ఎండ తక్కువగా ఉంటుంది కదండి, ఇంకా అందుకోసమని అయితే నేను ఫైవ్ అవర్స్ అయితే ఉంచాను. ఇక మన ఆంధ్ర సైడు ఇక ఏపీ సైడ్ అయితే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక నార్మల్గా అయితే ఒక టూ త్రీ అవర్స్ అయితే పెట్టేస్తే సరిపోతుంది. ఇక ఎండలో పెట్టడానికైతే ఈ విధంగా అయితే నేను ప్లేట్లో అయితే మొత్తం ఆరబెట్టేస్తున్నాను. నిమ్మకాయ పిండాం కాబట్టి ఆ తడి అనేది ఆరిపోవడానికైతే ఈ విధంగా ప్లేట్లో అయితే పలచగా వేసుకొని ఆరబెట్టాలి. కానీ కుంకుమ ఈ కలర్ రావడానికైతే కొంచెం టైం అయితే పడుతుందండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. అంటే మనం కలిపే విధానాన్ని బట్టి అయితే ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది. బాగా అయితే కలపాలి. నిమ్మకాయ రసం అయితే ఒకటి, ఇంకా చిన్న నిమ్మకాయలు అయితే రెండు కలపాలి. ఇంకా నిమ్మకాయ రసం పిండిన తర్వాత అయితే బాగా కలుపుకొని ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇంట్లో అయితే సింపుల్గా కుంకుమ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్నది. ఇంకా ఈ విధంగా ప్లేట్లో వేసుకున్న తర్వాత అయితే ఎండలో అయితే పెట్టాలండి. ఒక టూ త్రీ అవర్స్ అయితే పెట్టేసి అయితే ఇంకా తర్వాత మనం నార్మల్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా కుంకుమ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.